నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. నా పేరు వెంకటస్వామి ఆచార్య. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో హాట్ హాట్గా నడుస్తున్న టాపిక్ ఏంటంటే తెలంగాణ తల్లి విగ్రహం మార్పు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పులో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు, ఒకరు తెలంగాణ తల్లి అని ఇంకొకరు సవతి తల్లి అని చెప్పేసి పోటీగా విమర్శలు చేసుకుంటున్న తరుణంలో తొలి Telangana BC commission chairman, Telangana తల్లి రూపకర్త bs ramulu గారు మనతో ఉన్నారు. వారితో అసలు ప్రస్తుతం జరుగుతున్న అంశాలపై చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చేస్తున్నారు. మేము తెలంగాణ తల్లి రూపాన్ని సంపూర్ణంగా ఇచ్చి 10 సంవత్సరాలు ఉద్యమం నడిచింది, 10 సంవత్సరాలు ప్రభుత్వం నడిచింది. ఇప్పుడు తెలంగాణ తల్లి రూపాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మారుస్తుంది, దాన్ని బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. తెలంగాణ తల్లి రూపకర్తగా మీరు ఎలా స్పందిస్తారు ఈ విషయంలో?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సచివాలయంలో పెడదామనుకుంటున్నటువంటి విగ్రహం కింద మనకి ఒక బొమ్మని విడుదల చేశారు.
అవును,
ఆ బొమ్మ నేను 18 సంవత్సరాల క్రితం రూపొందించినటువంటి తొలి తెలంగాణ తల్లి యొక్క బొమ్మనే, అది వేరే కాదు.
ఓకే
అది దాంట్లో మనము ఒక చెయ్యి కిందికి ఉండేది, ఇప్పుడు అభయహస్తం కింద మార్చినారు. అంటే ఒక గ్రామీణ తల్లి ఆత్మవిశ్వాసంతో సమస్త సంపదను సృష్టించేటువంటి అన్ని పనులు చేసేటువంటి ఒక తల్లి తెలంగాణ తల్లి, తెలంగాణ ఉద్యమాలకు నిలయం. అందువల్ల తెలంగాణ తల్లి ఉద్యమాలను చేసింది, ఉద్యమాలకు నాయకత్వం వహించింది, దేశానికి కూడా నాయకత్వం వహించింది. అందువల్ల ఆ తెలంగాణ తల్లి అట్లాగే ఉండాలి, కొంగు నడుము చుట్టి అని అనుకొని తయారు చేయడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత అదే విగ్రహం ఇప్పుడు మళ్ళీ వెలికి తీసుకొచ్చేసి కాస్త హుందాగా మార్చి ఇప్పుడు 20 ఫీట్ల విగ్రహంగా పెడుతున్నట్టు 9వ తేదీ నాడు ఆవిష్కరించనున్నట్టుగా పత్రికల్లో ప్రకటన ఇవ్వడం జరిగింది.
అయితే సార్, ఇప్పుడు తెలంగాణ తల్లి అంటే ముందు మీరు తయారు చేసిన విధానం ఇప్పుడైతే ఏదైతే పచ్చ రంగు చీర కట్టుకొని నడుముకు కొంగు చుట్టుకొని పోరాట ప్రయత్నంతో ఉన్న ఆ విగ్రహం, దీంట్లో ముఖ్యంగా తెలంగాణ తల్లి చేతిలో అంటే ఇప్పుడు వస్తున్న రేపు ఓపెనింగ్ చేస్తే అసలు ఎలా ఉందనేది మొత్తానికి బయటపడుద్ది. ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రతిమ ఏదైతే ఫోటో ఉందో దాంట్లో తెలంగాణ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మని తీసేయడం లేకపోవడం మీరు ఏ విధంగా చూస్తారు?
నేను మొట్టమొదట తెలంగాణ తల్లికి వీరోచితంగా పోరాడే తెలంగాణ తల్లి కాబట్టి నేను మా అమ్మ ఎలా ఉండేది, మెడలో కంటి ఉండేది, ఆ తర్వాత చేతికి బంగారు కడియం ఉండేది, కాళ్ళకు కడియాలు ఉండేవి. ఒక 18 సంవత్సరాల మహిళ పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లల కంటే 25 సంవత్సరాలు ఉంటుంది. 25 సంవత్సరాలకి వయసులో ఒక తల్లి సాధారణంగా దేవతల బొమ్మలు కూడా అట్లాగే 25-35 సంవత్సరాలకి వయసు కాలిపోయినట్టుగా రాజా రవివర్మ గారు వాటిని చిత్రీకరించడం జరిగింది. అందువల్ల నేను కూడా అలాగే చిత్రించినాను. అది పాపులర్ చేసినాం. ప్రజాతంత్ర వారపత్రిక కవర్ పేజీ మీద వేయడం జరిగింది, నా పుస్తకాల మీద వేయడం జరిగింది. ఒక పుస్తకము నిజామాబాద్లో మధుయాస్కి గౌడ్ తెలంగాణ ధూమ్ధాం ఆవిష్కరించడం జరిగింది. ఆ తర్వాత బతుకమ్మ మనకు ఒక సింబల్గా ఉంది కదా తెలంగాణకి, దేశం ఎవరికి లేనిది, అది పెడితే బాగుంటుంది కదా అని అన్నారు.
అవును.
అవును నిజమే అని చెప్పేసి నేను అప్పుడు మళ్ళీ ఆ బతుకమ్మను కూడా ఒక చేతిలో పెట్టించి పెట్టాను. తర్వాత మక్కంకులు జొన్న కంకులు ఎందుకు పెట్టామంటే మన నీళ్ళనే దోసుకపోయినారు, మనకు జొన్న మెట్ట పంటల కింద ఉన్నాయి కదా అని చెప్పేసి మనం ఆ మెట్ట పంటలకు సంబంధించిన ఒక చేతిలో పెట్టడం జరిగింది.
అవును.
అట్లా ఒక చేతిలో అవి, ఒక చేతిలో బతుకమ్మతోటి తీసుకోవడం జరిగింది. అయితే నా దగ్గరికి అనుకోకుండా వచ్చినటువంటి ఆ విచిత్ర చిత్రకారుడు అసలు బొమ్మలు ఏం రాదు ఆయనకి.
ఓకే.
కంప్యూటర్లో నా కంప్యూటర్ తీసుకుని దాంట్లో ఇటు తిప్పి అటు తిప్పి ముందు ఆయన బొమ్మలు ఏం రాదని నాకు ఆ విషయం తెలియదు. కదా ఆయన ఇంత సన్నగా బక్కగా తయారు చేసి పెట్టాడు. సరే ఏదైతేనేమి తల్లిగా గౌరవించినప్పుడు ఎవరైనా సరే అని చెప్పేసి నేను తెలంగాణ తల్లి అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఒక పుస్తకాల మీద పత్రికలలో వ్యాసాలలో పేర్కొంటూ సన్నగా ఉండే తల్లినే బొమ్మను పెట్టడం జరిగింది. అది చాలా పాపులర్ అయిన తర్వాత ఆ క్రమంలో మళ్ళీ దీన్ని కొద్దిగా లావుగా మంచిగా నిండుగా తయారు చేయాలని అని అన్నప్పుడు అది నా కంప్యూటర్లో వేరే కంప్యూటర్లో చాలా చోట్ల పంపించిన. ఆయనకు కంప్యూటర్ వర్క్ తప్ప చేత్తో వర్క్ రాదనేది అప్పుడు అర్థమైపోయింది. అప్పుడు వాటన్నింటి తీసుకొని ఇంకొక ఫ్రెండ్ కలిసి మనకి ఎంత బాగుంది కదా అనుకుంటే మనం నాకు తెలిసిన ఆర్టిస్ట్ అని అడిగితే ప్రాధాన్యత ఇవ్వలేదు, కొద్దిగా నిర్లక్ష్యంగా మాట్లాడినారు మనకు తెలిసిన వాళ్ళని అడిగినప్పుడు. అందువల్ల మళ్ళొకరు కనపడ్డారు. అతనికి ఇవన్నీ తీసుకుపోయి ఇచ్చాము.
ఓకే.
ఇస్తే అప్పుడు ఆ సీడీలు, వీడియోలు, పెన్ డ్రైవ్లు అన్నీ ఇచ్చినప్పుడు 10-15 రకాల క్యాలెండర్లు కంప్యూటర్ దగ్గర తీసుకుని ఇచ్చి ఇదంతా కొద్దిగా రఫ్గా ఉన్నది, దీన్ని ఫేర్ కాపీకి మంచిగా చేయండి అంటే మంచిగా చేసినారు. మంచిగా చేసిన తర్వాత అది బాగుంది అనుకున్నాను. అప్పుడు కేసీఆర్ ఎంటర్ అయినాడు. కేసీఆర్ అంటే అందరినీ పిలిపించినాడు. అరే మనం మన చేతులకి వెళ్ళి మనం చేస్తే బాగుంటుంది కదా, ఉద్యమాన్ని మన కదా నడిపిస్తున్నది అనుకున్నప్పుడు అప్పుడు తనకి అనేక మందిని పిలవడం, ఏకా యాదగిరిరావు, కాపు రాజయ్య గారు, వీర లక్ష్మణ్ గారు, తర్వాత మాతో పాటుగా ఇంకా చాలామందిని పిలవడం జరిగింది. ఒక 3-4 సిట్టింగ్లు అయినాయి. అప్పుడు జరిగిన చర్చ ఏంటంటే, భారతమాత ముద్దు బిడ్డ కదా, భారతమాత రాజమాత కదా, అందువల్ల కిరీటం పెడితే బాగుంటుంది కదా అని ఆలోచించారు. అంటే నిజమే, భారతమాత బొమ్మకు కిరీటం ఉంది, తెలంగాణ తల్లి తెలంగాణ భారతమాతకు ముద్దు బిడ్డ కాబట్టి పెడితే బాగుంటుంది, సరే అని మంచి కిరీటం క్యాలెండర్లో చూసి దానికి ఒకటి అటాచ్ చేయడం జరిగింది.
అయితే సార్ ప్రస్తుతానికి ఏమంటారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తెలంగాణ తల్లికి కిరీటం అంటే మన మాత అంటే దేవతలాగా ఉండాలి కాబట్టి మేము కిరీటం పెట్టినామని అంటున్నారు. పోరాట పటిమ ఉన్న పోరాట యోధురాలలాగా ఈ ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు ఈ విగ్రహం ఇప్పుడు కొత్తగా తయారు చేస్తున్న విగ్రహం తయారు చేసి పెట్టారు. ముఖ్యంగా దానికి వీళ్ళు ఒక మాట అంటే తెలంగాణ తల్లి పోరాట యోధురాలు, తెలంగాణ తల్లి మన దేవత అనే రెండు మాటలు మాట్లాడుకోకుండా సవితి తల్లి అనే ఒక మాటను ఎక్కువ ఎక్స్పోజ్ చేసి బయటకు వాళ్ళు పోరాటం చేస్తున్నారు. దాని గురించి మీరు సూటిగా ఏమంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం యొక్క ఫోటో ఏదైతే ఉందో అది మొట్టమొదట నేను తయారు చేసిన తెలంగాణ తల్లి రూపకల్పనే.
ఓకే.
నాకు అనేకమైనటువంటి ఊహలు ఉండేవి. నేను ఆర్టిస్ట్ కాదు కాబట్టి నేను ఇప్పుడు పింగళి వెంకయ్య గారు ఏం చేసినారు, త్రివర్ణ పతాకము తయారు చేసినారు. నాకు ఊహ ఉన్నది. ఆయన కుట్టలేడు, ఒక దర్జీతో కుట్టించినాడు.
అంతే కదా,
దర్జీ నేనే తయారు చేసిన అంటే కుదురుతుందా?
అదే.
నేనలా ఊహ అనేక రకాల ఊహలు చేసి ఒక తత్వవేత్తగా తెలంగాణ తల్లి అంటే తెలంగాణ సంస్కృతి ఎలా రావాలి, ఏదో చెప్పి చెప్పి తిప్పి తిప్పి లాస్ట్కి వచ్చి చివరికి ఏదో ఒకటి ముందు ఒక నామకరణం చేద్దాము అని నా ఊహలకు అనుకూలంగా ఏం లేదు అది, కానీ ఇక ఒకటి చేద్దాము అని చెప్పి చేయించడం జరిగింది. అదే విగ్రహము అదే బొమ్మ ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ తీసుకున్నది. అందులో తప్పేం లేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇంత ముందున్న తెలంగాణ తల్లి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెడుతున్న తల్లికి తేడా ఏం లేదు, ముందు మీరు తయారు చేసింది అంటారా?
మొత్తం 6-7 రకాల తెలంగాణ తల్లి క్యాలెండర్ని రూపకల్పన చేసింది నేనే చేయించాను. ఏది బాగుంటుంది, ఏది బాగుంటుంది, ఇది చేయించిన తర్వాత బతుకమ్మ పెడితే బాగుంటుంది అంటే బతుకమ్మ పెట్టడం జరిగింది అందరి కోరిక మీద, మన చుట్టూ తండ్రి మిత్రుల కోరిక మీద.
కోరిక.
ఆ తర్వాత కిరీటం పెడితే బాగుంటుంది అని కేసీఆర్ అంటే కిరీటం కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆకుపచ్చ చీరని ఏల నరేంద్ర గారు ఏం చేశారంటే లాస్ట్ మినిట్లో వచ్చి జేబులోంచి ఒక క్యాలెండర్ తీసి, జేబు క్యాలెండర్, నేను భరతమాత మెజంటా కలర్ చీర ఉంది కదా, భరతమాత ముద్దు బిడ్డ కదా, కనుక ఈ తెలంగాణ తల్లికి కూడా మెజంటా చీర ఉంటే బాగుంటుంది కదా అన్నారు. అందరికీ తెలంగాణ టీఆర్ఎస్కి కూడా మెజంటా కలర్ ఉంది కాబట్టి అక్కడ మిగతా వాళ్ళు మౌనంగా ఉండిపోయినారు. నేను ఒక్కడేం మాట్లాడరు. అట్లా ఆకుపచ్చ చీర పోయి మెజంటా కలర్ చీర వచ్చింది. ఇప్పుడు మనకి అయ్యో మార్చారు అని అంటే అప్పుడు కాంగ్రెస్ మార్చింది అని అంటే కాంగ్రెస్ ఏం మార్చలేదు, ఉన్న దాంట్లో నుంచి ఒకటి తీసుకున్నది, 4-5 రూపాయల దగ్గర ఒకటి తీసుకున్నది. అయితే మొట్టమొదటి చీర కలర్ మార్చింది టీఆర్ఎస్ఏ, మెజెంటా కలర్ నుంచి తీసుకున్నారు. నేను గ్రీన్ కలర్ చీరను పెట్టాను. అందువల్ల ఆ మార్పు దాంట్లో ఏది కూడా కాంగ్రెస్ సొంతంగా తీసుకున్నది ఏం లేదు. అభయహస్తం అనేది అన్ని దేవతలకు ఉంటుంది, అదొకటి వాళ్ళ కాళ్ళకు, అది వాళ్ళకి కాంగ్రెస్కు చెయ్యి అనేది ఒక చేతి గుర్తు కావచ్చు.
అక్కడికే వస్తున్నా సార్.
చేతి గుర్తు ఇట్లా ఉంటుంది కానీ ఇట్లా ఉండదు. అంటే ఎన్నికలకు చేతి గుర్తు ఇలా ఉంటుంది తప్ప ఇట్లా ఉండదు. అయితే ఏదో విమర్శ చేయాలి కాబట్టి చేస్తున్నారు కానీ ఒరిజినల్గా మొట్టమొదటి తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి ఇప్పుడున్న రూప కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చిన రూపమే.
ఓకే.
అది అందరికీ అర్థం కావాల్సిన అవసరం ఉందని నేను వ్యాసాలు రాస్తున్నాను, వీడియోలో చెప్తున్నాను.
ఓకే. అంటే ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పెడుతున్నారో అది మీరు ఇచ్చిన రూపమే. ప్రస్తుతం ఫస్ట్ తెలంగాణ తల్లి ఇలానే ఉండే అని చెప్పి చెప్తున్నారు.
ఇలానే ఉండేది. ఈ రూపాన్ని తీసుకొని ఒక పిల్లవాడు, ఒక యువకుడు, ఒక ఉద్యమకారుడు, ఎక్కడ ఆ ఊరి పేరు జ్ఞాపకం లేదు, అక్కడ విగ్రహం పెట్టించినాడు.
ఓకే.
పెట్టించి దానికి నన్ను పిలిచే బదులు ఆ మహానుభావుడు విజయశాంతి తల్లి తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు అని చెప్పి ఆమెను పిలుచుకుపోయి ఆవిష్కరింపజేసినాడు.
అంటే వాళ్ళు రాజకీయ నాయకులు కాబట్టి ఆబ్వియస్లీ అంటే మీరు తెలియకపోవచ్చు.
ఊహ నాది, రూపకర్త నేను. ఆ తర్వాత తీసుకుపోయి విజయశాంతి రావద్దని కాదు, నన్ను కూడా పిలవాలి కదా, ఆ పిల్లవాడు పిలవలేదు.
అవును,
అది దానివల్ల అది ఎక్కడుందో తెలియదు. ఒకసారి వచ్చేసి అందరి గురించి రాస్తున్నారు సార్, నేను తెలంగాణ విగ్రహం పెట్టాను కదా, నా గురించి రాత్రి కదా సార్ అని ఏడ్చుకుంటూ వచ్చినాడు.
మీ దగ్గరికి వచ్చారు.
నాకేం తెలుసా, నువ్వు నన్ను తీసుకుపోయినా, అది ఏ ఊరు? బేగంపేట అంటారు, అది వడ్డూరు బేగంపేట. ఏం బేగంపేట నాకు అర్థం కాలేదు. నువ్వు నా తీసుకుపోతా సార్. ఇప్పటి వరకు 15 సంవత్సరాలు వాడు ఇప్పటి వరకు పట్టుకపోలేదు, వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు నాకు. 18 సంవత్సరాల కింద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నటువంటి విగ్రహం 18 సంవత్సరాల కింద నేను తయారు చేసింది, అది స్పష్టము. అది అని నేను పుస్తకాలు కూడా పెట్టినాను, పత్రికలు కూడా ఇచ్చినాను, నా బొమ్మలు కూడా ఆ పుస్తకాల మీద వేసిన బొమ్మలు కూడా చూపించినాను, అది దాని మీద వ్యాసాలు కూడా రాసినాను, వార్తా దినపత్రికలు రాసినాను. ఆ తర్వాత తెలంగాణ సామాజిక చరిత్ర సంస్కృతి ఉద్యమ దాంట్లో కూడా వ్యాసంలో రాశాను.
కానీ సరే మీరు అంటున్నట్టు 18 సంవత్సరాలు.
మార్పులు అనేవి ఇప్పుడు కాంగ్రెస్ పెడుతున్నటువంటి ఏదైతే విడుదల చేసిందో బొమ్మ, ఆ బొమ్మకు మార్పులు జరిగినాయి తప్ప ఈ బొమ్మ మొదట చేసింది టీఆర్ఎస్ తరఫున మార్పులు జరిగినాయి.
ఓకే.
తర్వాత ఈ విషయంలో ఏమన్నాడు, మేము దీన్ని 2006లో నేను ఫ్లెక్సీ బ్యానర్ తయారు చేసి శివం చౌరస్తాలో నాకు ఆఫీస్ ఉంది, విశాల సాహిత్య అకాడమీ ఆఫీసు. ఆ నుంచి 20 ఫీట్ల ఫ్లెక్సీ బ్యానర్ నిలువుగా చౌరస్తాలో వేలాడదీయడం జరిగింది. ఆ తర్వాత సిరిసిల్లలో కేసీఆర్ బై ఎలక్షన్ల సందర్భంగా సిరిసిల్లలో మీటింగు, కరీంనగర్లో మీటింగ్, జగిత్యాలలో మీటింగ్ అయినప్పుడు ఆ ఫ్లెక్సీ బ్యానర్ తీసుకుపోయి పాషమి ఒక చోట, గద్దర్ ఒక చోట, అందరూ తలా ఒకటి ఆవిష్కరించడం జరిగింది. అప్పుడు గద్దర్ ఏమంటాడు, అన్న ఈ తెలంగాణ తల్లి మా అమ్మ తిరిగి మా అవ్వ తిరిగి లేదు కదా అని అంటాడు.
హ్మ్.
తెలంగాణ తల్లి మీ అవ్వ తిరిగి ఉండదు, మా అవ్వ తిరిగి ఉండదు, 25 ఏళ్ళ లాగా ఉంటుంది అని చెప్పి నీ కోడలు తిరిగి ఉంటుంది, నీ బిడ్డ వెన్నెల తిరిగి ఉంటుంది, అంతే తప్ప ముసలాళ్ళు తిరిగి ఉండదు, విమలక్క తిరిగి కూడా ఉండదు అని చెప్పిన.
ఆ! ఆ! అది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు అంటే వీళ్ళు కేసీఆర్ ఆవిష్కరించి కూడా 15 సంవత్సరాలు 18 సంవత్సరాల దాకా వస్తుంది. ఎందుకు మార్చాల్సి వస్తుంది? అదే విగ్రహాన్ని కొనసాగించవచ్చు కదా!
రేవంత్ రెడ్డి గారికి రాజరిక చిహ్నాలు అని ఒక భావన వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చేసి ప్రభుత్వం యొక్క లోగో ఏదైతే ఉందో అందులోంచి కూడా కాకతీయ తోరణం గురించి లేకపోతే అది చార్మినార్ గురించి, గోల్కొండ గురించి కామెంట్స్ చేసినారు.
అవును.
అది అట్లా ఆయనకు రాజకీయ చిహ్నాలు కదా ఇవి అనేది ఉంది. ఆ తర్వాత కేసీఆర్ పెట్టిన వాటిని, టీఆర్ఎస్ పెట్టిన వాటిని తుడి చేయాలి, ఎందుకు ఆయనకు కష్టం కలిగింది కదా, ఆయన చాలా రకాల కష్టాలు పెట్టినారు కదా అనుకో, అది మనసులో పెట్టుకొని అది ఎందుకు ఉంచాలా, నేను చేయరాదా, కొత్త పెట్టరాదా అనే దాంట్లో పట్టుదలతో తీసుకున్నట్టు నేను.
హ్మ్. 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 అంటే ఆయన సొంత ఒపీనియన్ గురించి.
అయితే ఒరిజినల్గా చాలామంది కిరీటం పెట్టినప్పుడు వ్యతిరేకించిన వారు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, విప్లవకారులు ఉన్నారు.
హ్మ్.
విప్లవకారులు వాళ్ళంతా ఇది ఇది మన ప్రజల తల్లి, ప్రజల తెలంగాణ తల్లి కాదు కదా అని వారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజల తెలంగాణ తల్లి
ప్రస్తుతమే ప్రజల తెలంగాణ తల్లి అంటారు. ఈ పద్ధతిలో.
అది అదే తెలంగాణ తల్లి రాజమాత, అది
ఆహా! ఆమె మాత.
రాజమాత. రాజమాత అని ఎందుకన్నామంటే కేసీఆర్ ఏమన్నాడు అన్న, ఇప్పుడు మన నీళ్లు దోసుకుపోయినారు, నిధులు దోసుకుపోయినారు వాళ్ళు, మన ఆత్మగౌరవం కించపరిచినారు, మన భాషను కించపరిచినారు.
ఆ! ఆ!
కానీ రేపు తెలంగాణ వచ్చిన తర్వాత మన తల్లి గంభీరంగా ఉంటుంది కదా, రాజమాత కదా, అప్పుడు మా తల్లిని మార్చుకోలేం కదని, అందువల్ల ఇప్పుడే కిరీటం పెడితే బాగుంటుంది కదా అని అనడం జరిగింది. అనడం ద్వారా చుట్టూ ఉన్నట్టు 10-15 మంది చిత్రకారులు, జర్నలిస్టులు, రచయితలు, తత్వవేత్తలు, ఉద్యమకారులు అందరూ సరే అనడం జరిగింది. అట్లా రేపటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దానికి భారతమాత విగ్రహం ఎట్లుందో తెలంగాణ తల్లి విగ్రహం అట్లా ఉండాలని చెప్పి అనుకుని తీసుకురావడం జరిగింది.
ముఖ్యంగా స్త్రీలకు వచ్చేసరికి తెలంగాణ పండగ బతుకమ్మ. బతుకమ్మ తీసేయడాన్ని ఇంక్లూడింగ్ నాతో సహా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు.
అది బాగా అర్థం చేసుకోవాల్సింది అంటే బతుక నేను మొట్టమొదటి పెట్టలేదు.
ఓకే.
నేను మొట్టమొదట విప్లవ ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినామందరము.
ఆ!
తెలంగాణ అంటే 40 సంవత్సరాల నుంచి విప్లవాలు నడుస్తున్నాయి, అందరూ వీరోచితంగా ఆలోచిస్తారు.
హ్మ్.
పాత సాంప్రదాయికమైనటువంటి చిహ్నాలని వాడలేదు.
హ్మ్.
అయితే ఎప్పుడైతే బతుకమ్మ పెట్టాలని చెప్పి సామాన్య ప్రజల నుంచి మన వాళ్ళు మన వాళ్ళు ఆడవాళ్ళు కదా అంటే అప్పుడు మహిళ కాబట్టి మరి మహిళలను కూడా ఆకర్షించినట్టు ఉంటుంది కదా. బతుకమ్మ అంటే ఒక సెంటిమెంట్ మనకి, బోనాలు కానీ బతుకమ్మ కానీ ఒక సెంటిమెంట్. కొందరు అన్నారు బోనాలు కూడా మీ నెత్తి మీద పెడితే బాగుండు అని అంటే అన్నారు. సూచనలు రకరకాల సూచనలు వచ్చినాయి. లంబాడ తల్లి తిరుగుడు ఉంటే బాగుంటుందని అన్నారు బెల్ల అయినాకంటే. ఇంకొక ఆయన మా కులం తల్లి తిరిగి లేదు కదా అని ఒక ఆయన అన్నాడు. అంటే మీరు తయారు చేసుకొని మీ ఊళ్ళో పెట్టుకోండి, దానికి తెలంగాణ తల్లి కింద రాసుకోండి, ఎవరు వద్దంటున్నారని నేను చెప్పాను. జరిగింది.
కానీ ఇప్పుడు రేపు భవిష్యత్ తరాలు కావచ్చు, చదువుకున్న పిల్లలు కావచ్చు, ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత ఒక తల్లిని మారిస్తే అసలు ఎవరు ఏ తల్లి మన తల్లి అని ఫిక్స్ అవ్వాలి వాళ్ళు పిల్లలు. ఇప్పుడు అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా ఇట్లా మార్చుకుంటూ పోతారా?
నేను ఇప్పుడున్నటువంటి తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విడుదల చేసినటువంటి విగ్రహం కాకుండా వేరే అయితే నేను దాన్ని తప్పకుండా అభ్యర్థన చెప్పేవాడిని, చాలా పెద్ద ఎత్తున విమర్శ రాసేవాడిని.
ఓకే.
కానీ ఆ విగ్రహం ఏంటంటే అది మొట్టమొదటి తొట్ట తొలిసారిగా నేను తయారు చేసినటువంటి రూపకల్పనే, నా ఊహల నుంచి వచ్చినది, అది ఉద్యమం నుంచి వచ్చినటువంటి తల్లి. అది
దీనిలో ఏమేమి పెట్టారు సార్ ఫస్ట్ మీరు మొట్టమొదటిగా తయారు చేసినప్పుడు?
మేము ఒక మట్టెలు పెట్టినాము. ఆ తర్వాత మనకి ఒక కంటె పెట్టాము. మా అమ్మకు కంటె ఉండేది మెడలో, సాధారణంగా కంటె ఉంటుంది, అదంతా ఇక్కడ కడియం ఉంటుంది, కాళ్ళకు కడియాలు ఉంటాయి, అవన్నీ పెట్టింది జరిగింది.
చేకడే. పురాతనమైన తెలంగాణ స్త్రీలను చూస్తే కూడా అట్లే ఉంటారు.
చీర ఏంటంటే చీర నడుముకు చుట్టిరంటే అర్థం ఏంటి? పోరాడడానికి రెడీగా ఉన్నాము, పని చేయడానికి రెడీగా ఉన్నామని కదా అర్థం. అందుకే చీర అంటే ఇట్లా అందరు చీరను ఏం చేస్తారు, ఇట్లా వేలాడేస్తారు.
అవును,
అలాగా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు, కానీ పని చేసేటప్పుడు ఇట్లా చుడతారు. ఆ చుట్టే పద్ధతిలో తీసుకుంటారు.
శ్రమజీవి,
శ్రమజీవి, కష్టజీవి, సకల సంపద సృష్టించే తల్లి తెలంగాణ తల్లి. అది మొట్టమొదటి తయారు చేశాను, అది కాన్సెప్ట్. ఆ తర్వాత రాజమాత పన్నులు వసూలు చేస్తుంది, మా దగ్గర ట్యాక్సీలు వసూలు చేస్తుంది, ఆ సెక్రటరీలో ఉంటుంది, ఆ రాజమాత పరిపాలిస్తుంటుంది. కనుక అప్పుడు తాను రాజమాతగా గౌరవం పొందుతుంటుంది. ఈ రెండు మనము సామాన్య మానవుడిగా ఓటర్గా ఉన్నప్పుడు మనం సామాన్య మానవుడు, తెలంగాణ తల్లి ఓటర్గా ఉంటుంది. తెలంగాణ తల్లి ముఖ్యమంత్రి ఏందనుకో ఓ రాజమాత దేవి. అందువల్ల రెండు దశలు.
ఇప్పుడు ఇదే పోరాట రూపంలో ఉన్న తల్లికి, అంటే ఈ క్వశ్చన్ అడగకూడదు అనుకో, కిరీటాన్ని కిరీటంతో రూపొందిస్తే బాగుండదంటారా?
నన్ను ఈ చిత్రకారుడైనటువంటి ఈయనకు ఈ చిత్రకారుడు జేఎన్టీలో పనిచేస్తారు కదా గంగాధర్ అంటే ఆయనకు అన్ని వేసిన బొమ్మలు అన్నీ తీసుకుపోయి ఇచ్చిన, సీడీలు ఇచ్చిన, ఆ తర్వాత పెన్ డ్రైవ్లు ఇచ్చిన వాడు మరి bs ramulu గారు దీన్ని తయారు చేశారు, bs ramulu గారు మాకు ఇచ్చారు, ఆ ఇచ్చిన దాని నుంచి మన kcr గారు ఇట్లా మార్పులు చేస్తే బాగుంటుందని అన్నారు. ఆ తర్వాత అది అలా రాజమాతగా పెట్టినాము. ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి లేదు మన ప్రజలలో వచ్చిన తల్లిలాగా ఉన్నారు అన్నారు. మరి అది కూడా bs ramulu గారు వేశారు, దాన్ని కొద్ది మనం మెరుగుదిద్ది వేశాను, దీని కాంట్రిబ్యూషన్ అంతా bs ramulu గారిదే అని చెప్పి ఒక్క మాటలో చెప్పినాడా?
వాళ్ళ సంస్కారానికి వదిలేస్తుంది ఆ విషయాన్ని.
అంటే మీరు కేసీఆర్తో ఉన్నారని, అదే మళ్ళీ కేసీఆర్ ప్లాన్లతోనే ఈ విగ్రహం కూడా తయారైందని వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
ఏమి ఇబ్బంది? నువ్వు కేసీఆర్తో పనిచేసి ఒక కిరీటం విగ్రహాన్ని ఫైనల్ చేసినావు కదా, మరి దాంట్లో ఇబ్బంది ఏముంది?
అంతే.
నీ దగ్గర ఎమ్మెల్యేలు కాదు మంత్రులు కూడా ఉన్నారు కదా టీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. అక్కడ అదే దాంట్లో ఏముంది? అది టీఆర్ఎస్కు కాంగ్రెస్కు తేడా అంటే ఏం మాట్లాడతారు? ఇందుకే అందరికి వచ్చినారు కదా, వచ్చినారా లేదా? మరి కాంగ్రెస్లోకి టీఆర్ఎస్కి పోయినారా లేదా?
వచ్చారు.
అప్పుడు కనుక అది రాజకీయంగా మాట్లాడాల్సిన అదే కాదు. తెలంగాణ తల్లికి ఇంత పాపులారిటీ ఎందుకు తీసుకొచ్చినామని చాలా మందికి అర్థం కాలే. చెప్పాలి, తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే రోడ్ల మీద ఉద్యమాలు చేయడం వల్ల ప్రభుత్వం నిర్బంధం ప్రయోగించి అణిచివేస్తుంది. అందువల్ల మీటింగ్లు పెట్టాలి. ఆ మీటింగ్లు శాంతియుతంగా ఉండాలి. ఆ ఉప ఎన్నికలు ఎన్నిసార్లు పెట్టినా సరే ఉప ఎన్నికలు ఎక్కువసార్లు పెట్టలేము. కనుక ఒక పరీక్ష పెడతారు. ఎవరైతే ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారో వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి 50,000 మందితో మీటింగ్ పెట్టండి, వాళ్ళకి టికెట్ ఇస్తుంది అని కేసీఆర్ మేము అనుకోవడం జరిగింది. మూడో వ్యక్తి లేవు. అట్లా అందరు ఎక్కడక్కడ పరుగు పరుగున విగ్రహాలు పెట్టారు. కొంత పెద్ద పెద్ద మహానుభావులకి 5,000 మందిని కూడా ఆర్గనైజ్ చేయడం, విగ్రహం పెట్టడం సాధ్యం కాదు పెద్ద పెద్ద వాళ్ళకి.
అంటే
కానీ 50,000 మంది అనుకుంటే మినిమం 5,000 మంది, మ్యాక్సిమం 50,000 మంది, అలా ఒక పరీక్ష. దాంతో అనేక చోట్ల విగ్రహం అనేది వచ్చింది. అంటే ఉద్యమ ప్రచారంలో భాగంగా తెలంగాణ విగ్రహం ఊరూరికి పోయింది.
అదే
అదే తెలుగు తల్లి విగ్రహం అంటే కాదు, రెండు మూడు
అంటే ఉద్యమానికి ఒక ప్రచారం దాంతో పాటు
ప్రచారం. అంటే మన ఆ నిర్బంధ పరిస్థితులను తట్టుకొని శాంతియుతంగా పోరాటం చేయడానికి తెలంగాణ తల్లి సెంటిమెంట్ మీద ఎవరు ఇస్తారు? పోలీసులు కూడా కొట్టలేరు.
కొట్టలేరు. తెలంగాణ తల్లి ముందే కూర్చున్నాం, ఆమెకు నేను మీరు నిరసన చెప్తున్నాం అని చెప్పేసి. అంటే ఫ్యూచర్లో ఎట్లాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. తెలంగాణ తల్లి సెక్రటరియట్లో ఇప్పుడు పెడుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఏదైనా నిరసన తెలపాలి, ప్రభుత్వం పట్టించుకోవాలంటే మేము తెలంగాణ తల్లి సెక్రటరియట్లో ఉన్న తెలంగాణ తల్లికి మేము నిరసన పత్రాన్ని అందిస్తామని మళ్ళీ కొత్త ఉద్యమాలు స్టార్ట్ అవుతాయంటారా?
ఎవరు అమెరికాకి ఇవ్వట్లేదా? అమెరికాలో కూడా ఇస్తున్నారుగా,
అంబేద్కర్ వినతి పత్రాలు ఇస్తున్నారు.
విగ్రహానికి ఇస్తున్నారుగా. అదొక సింబల్
ఇప్పుడు తెలంగాణ తల్లికి వినతి పత్రం ఇస్తాం, సెక్రటరియట్ లో లోపల ఉంది కాబట్టి. అలాంటి ఉద్యమాలు స్టార్ట్ అవుతాయా?
అవుతాయి, కామన్ ఉంటుంది, కామన్.
Thank you sir, మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు. అయితే తెలంగాణ తల్లి ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పెడుతున్న తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో అది 18 సంవత్సరాల క్రితం ముందు రూపకల్పన చేసిన తల్లి. ఆ తల్లి తెలంగాణ తల్లి పోరాట యోధురాలుగా, కష్టజీవిగా, శ్రమజీవిగా ఉంటుంది అని చెప్పి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా అలా ఎందుకు పెట్టుకోవాలని చెప్పేసి మన భరతమాత బిడ్డనే కదా తెలంగాణ తల్లి అయినా కూడా, కాబట్టి భరతమాతకు కొంచెం దగ్గరగా ఉండే విధంగా ఇంతకుముందు కేసీఆర్ గారు తయారు చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముందు ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశామో అదే విగ్రహాన్ని కొనసాగింపుగా ఇప్పుడు మళ్ళీ సెక్రటరియట్ ముందు పెడుతున్నారని bs ramulu గారు తెలంగాణ తల్లి రూపకర్త అంటున్నారు. నమస్తే.